ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. నీతిమంతులు ఎవరు? దేవుని వాక్యం చెప్తుంది, ఎవడునూ నీతిమంతుడు లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అని. నిజమే, మన క్రియలు మనలను నీతిమంతులుగా ఏమాత్రము చెయ్యవు. ధర్మశాస్త్రం అంతా మనము నెరవేర్చినా మనం ఎప్పటికీ దేవుని దృష్టికి నీతిమంతులము కాదు. అయితే ప్రభువారు తన కృపచేత దేవుని నామమందు ఎందరు విశ్వసిస్తారో వారందరూ నీతిమంతులుగా తీర్చబడి ఉన్నారని లేఖనము తెలియచేస్తుంది. గలతీ పత్రిక మూడవ అధ్యాయంలో అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవుణ్ణి ఎవరైతే నమ్ముతారో దేవుని నమ్ముట వలన వారు నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. కాబట్టి దేవుడు అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు, నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురని. అంటే విశ్వాసులకు తండ్రిగా అబ్రహాము పిలువబడ్డాడు. కాబట్టి ఎవరైతే దేవుని నామమందు విశ్వసిస్తారో, ఆయన నామం ప్రకారము ఆయన చిత్త ప్రకారం జీవిస్తారో, అంటే క్రీస్తు యేసుని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన నామమందు విశ్వసిస్తారో వారందరూ నీతిమంతులని దేవుని వాక్యము తెలియజేస్తుంది. విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, మరి మీ పాపములు దేవుడు క్షమించి మీరు ఎప్పుడైతే దేవుని సన్నిధికి వెళ్తారో, దేవుని యందు విశ్వసిస్తారో అప్పుడే మీరు నీతిమంతులుగా తీర్చబడి ఉన్నారు. ఉచితముగా ఆయన మిమ్ములను నీతిమంతులుగా తీర్చి ఉన్నాడు. ఎందుకంటే దేవుడు ధర్మశాస్త్రం యొక్క మరి శిక్ష మన మీద పడకుండా మన పాపములు బట్టి ఆయన మ్రాను మీద వేలాడాడు. కాబట్టి మ్రాను మీద వేలాడిన వాడు శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉంది. దేవుడు మన కొరకు, మన పాపముల కొరకు ఆయన మన శాపములను భరించి ఆయన శాపగ్రస్తునిగా మారి మనలను ఆయన రక్తము ద్వారా కొని నీతిమంతులుగా తీర్చాడు. ఇప్పుడు నీవు నీతిమంతుడు అని ప్రభువు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు నీలో జీవించేవాడు క్రీస్తు. కాబట్టి నీవు నీ పాప జీవితాన్ని క్రీస్తుతో పాటు సిలువ వేసి నీవు క్రీస్తు మాదిరిగా జీవించాలి. అంతేగాని దేవుడు నిన్ను నీతిమంతుడుగా తీర్చాడు కాబట్టి నీవు ఇష్టానుసారంగా ఆయన కృపను వ్యర్థం చేసుకుని నీవు అదే పాత జీవితానికి వెళ్ళిపోయి పాపపు దాస్యము కిందకు వెళ్ళిపోతే మరి ధర్మశాస్త్రం యొక్క శాపము నీ మీదకు వస్తుంది. ఎందుకంటే దేవుని రక్తము చేత కొనబడిన నీవు ఆ కృపను వ్యర్థం చేసుకుంటున్నావు. దేవుడు నిన్ను నీతిమంతుడిగా తీర్చిన మరి ఆ కృపను వ్యర్థం చేసుకుని నీవు దేవుని నుండి పాపం వైపుకు వెళ్తున్నావు కాబట్టి దేవుని నుండి వచ్చే శిక్ష నీవు పొందుకుంటావు. అలా కాకుండా దేవుడు నిన్ను నీతిమంతునిగా తీర్చాడు కాబట్టి క్రీస్తు పోలికలో ఆయన మాదిరిగా జీవిస్తూ ఆయనతో సహవాసం చేస్తూ ఆయన నామమందు విశ్వసిస్తే నువ్వు క్రీస్తులో నీతిమంతుడుగా తీర్చబడ్డావు. అప్పుడు నీ ఇల్లు దీవింపబడుతుంది, నీ కుటుంబము దీవింపబడుతుంది. అందుకే పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడిచిన ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకునుడి. నీవు నీతిమంతుడుగా పిలువబడ్డావు కాబట్టి ఇక మీదట పాపపు జీవితము నీ జీవితంలో ఉండకూడదు. దేవుని ఆజ్ఞ ప్రకారం నీవు జీవించాలి. దేవుని ఆజ్ఞ నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెను, నీ పొరుగువానిది ఏది కూడా నివాసించవద్దు. క్రీస్తుని పోలి నీవు నడవాలి. ఇహలోక సంబంధమైన పాపములలో నీవు పడకూడదు. ఎందుకంటే దేవుడు విశ్వాసము ద్వారా నిన్ను నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా ఉచితముగా ఆయన కృపను, ఆయన రక్తమిచ్చి నిన్ను కొని నీకు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ కృపను వ్యర్థం చేసుకోకుండా దేవుడిచ్చే ఆశీర్వాదములు నీవు చూడాలి. నీ నివాస స్థలము అభివృద్ధి చెందుతుంది, నీ ఇల్లు అభివృద్ధి చెందుతుంది. అయితే దేవుడిచ్చిన ధన్యతను, నీ జీవ కిరీటమును నీవు పోగొట్టుకోకుండా దేవుడు నిన్ను నీతిమంతుడుగా, మరి ఆయన నామమందు విశ్వసించిన నిన్ను నీతిమంతుడుగా ఉచితముగా, మరి నీ క్రియలను బట్టి కాక ఆయన కృపచేత నిన్ను నీతిమంతుడుగా తీర్చాడు. కాబట్టి ఆయన నామమునకు లోబడి ఆయన మాదిరిగా జీవించినప్పుడు దేవుడు నీ ఇంటిని, నీ నివాస స్థలమును అభివృద్ధి చేసి ఆశీర్వదిస్తాడు. నీ బిడ్డలను, మీ కుటుంబాలందరినీ ప్రభువు ఆశీర్వదిస్తాడు. నీ కృపను వ్యర్థం చేసుకోకుండా, పాపం వైపు మరలా వెళ్ళి పాపపు దాస్యములో బ్రతకకుండా దేవుడిచ్చే కృపను, ఆశీర్వాదములు పొందుకోవాలని దేవుని నామమున కోరుతున్నాను. ఆమేన్.